హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నా, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు సండే స్పెషల్ వచ్చేసి చికెన్ దమ్ బిర్యానీ చేస్తున్నాం. ఫుల్ వీడియో అయితే చేస్తున్నాను, ఖచ్చితంగా స్కిప్ చేయకుండా మొత్తం అయితే చూడండి. ముందుగా చికెన్ అయితే ఫ్రెష్గా కడిగి ఉంచుకోవాలి. ఉప్పు వేసి కడుక్కోండి, ఎందుకంటే ఉప్పు వేసి కడుక్కోవడం వల్ల మంచిగా నీట్గా క్లీన్ అవుతుంది. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. చూడండి, శుభ్రం చేసుకున్నటువంటి చికెన్ అయితే తీసుకున్నాము. ఫస్ట్ చూసారు కదా, పెద్ద పెద్ద పీసెస్ తీసుకున్నాం, బిర్యానీ కదా. దీంట్లో అయితే సాల్ట్ వేస్తున్నాను, సరిపడా సాల్ట్ వేసుకోండి. ఫస్ట్ వీడియోలో చూపించినట్టు చేసుకోండి. అలాగే కారం వేస్తున్నాను. కారం ఎక్కువనే వేసుకుంటాము, ఎందుకంటే స్పైసీగా ఉంటుంది. ఇష్టం అండి, కారం ఉంటేనే బిర్యానీకి బాగుంటుంది. అదేవిధంగా అల్లం వెల్లి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవడం ద్వారా నీసు వాసన అనేది రాకుండా ఉంటుంది. మంచిగానే వేసుకోండి. అలాగే కొంచెం పసుపు కూడా వేసినాను. ఇప్పుడైతే మసాలా ఇంగ్రీడియంట్స్ చూపిస్తున్నాను చూడండి. చెక్క, లవంగాలు, ఇలాచి, సాజీరా ఇవన్నిటిని ఇలా దంచుకోవాలి. మిక్సీ కూడా పట్టుకోవచ్చు, కానీ ఇలా దంచి వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. అప్పటికప్పుడు ఇలా దంచి వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. ఇప్పుడైతే బిర్యానీకి ప్రిపేర్ చేసినాం కదా, దానిపైన అయితే ఈ హోల్ గరం మసాలా అయితే వేస్తున్నాను చూడండి. అలాగే పచ్చిమిర్చి కూడా వేస్తున్నాను. అలాగే బిర్యానీ ఆకులు వేస్తున్నాను. కొత్తిమీర పుదీనా కూడా పైన వేసుకుంటున్నాము. చూడండి, వీడియోలో చూపించిన విధంగా మీరు కూడా ట్రై చేయండి, ఖచ్చితంగా మంచిగా వస్తుంది. మంచి పర్ఫెక్ట్ కొలతలతో చేస్తున్నాను. నేనైతే కేజీ చికెన్ తీసుకున్నానండి, మీరు కూడా అదే కొలతలతో తీసుకోండి. దానిపైన ఇప్పుడైతే మసాలా ధనియా పౌడర్ వేసి మంచిగా ఈ కారము ఈ మసాలాలన్నీ ఈ ముక్కలకు పట్టేలాగా మంచిగా కలుపుకోవాలి అన్నమాట. ఎందుకంటే ఇలా కలుపుకుంటే మంచిగా ముక్కలకు పడుతుంది. చూడండి, వీడియోలో ఎలా చూపిస్తున్నానో అలా మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు దీంట్లోనే మనము పెరుగు వేసుకోవాలి సరిపడంత. పెరుగు వేసుకోవడం వల్ల గ్రేవీ లాగా వస్తుందన్నమాట. కింద బిర్యానీ మిశ్రమం అంతా ఒక గ్రేవీ లాగా వస్తుంది. చూడండి, పెరుగు వేసుకొని కూడా మంచిగా చక్కగా అంతా కలిపేటట్టు కలిసేటట్టు మంచిగా కలుపుకోవాలి. దీనిపైననైతే ఆయిల్ కూడా వేస్తున్నాను. ఆయిల్ వేసుకోవడం వల్ల ఏంటంటే కింద అడగంటకుండా ఉంటుంది. ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కూడా వేసుకొని మంచిగా ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా మంచిగా కలుపుకోవాలి. లెగ్ పీస్ అయితే చాలా బాగుంది, చూపిస్తున్నాం కదా, బాగుంది.
ఈ విధంగా కలుపుకొని పెట్టుకోవాలి. ఇప్పుడైతే ఫ్రైడ్ ఆనియన్స్ నేను ముందే ఫ్రై చేసి పెట్టుకున్నాను, అవి మీద చల్లుకోవాలి. ఫ్రైడ్ ఆనియన్స్ వేయడం వల్ల కూడా సూపర్ టేస్ట్ ఉంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఫ్రైడ్ ఆనియన్స్ వేసినాక ఇప్పుడైతే ఒక one hour two hours marinate చేసుకోవాలండి. మేమైతే వన్ అవర్ మ్యారినేట్ చేసుకున్నాం. ఇలా మ్యారినేట్ చేసుకోవడం వల్ల టేస్ట్గా అంతా మసాలా అంతా చికెన్కి పట్టి మంచిగా దమ్ అవుతుంది, మంచి ఫ్లేవర్ వస్తుంది. అందుకే మ్యారినేట్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడైతే ఒక చిన్న నిమ్మకాయ వక్క అయితే పిండుతున్నాము. ఇష్టం అండి, ఎవరిష్టం వాళ్ళది, వేస్తే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. మేమైతే ఒక్క లెమన్ అయితే తీసుకొని వేసుకున్నాం. ఇప్పుడైతే మనం బిర్యానీ రైస్ అయితే ప్రిపరేషన్ చేసుకుందాం. చూడండి, దానికి రైస్ కోసం అయితే ఫస్ట్ దానికి సరిపడా వాటర్ తీసుకోవాలి. తర్వాత చూడండి, మసాలా ఇంగ్రీడియంట్స్ అన్నీ చెక్క, లవంగ, ఇలాచి పువ్వు అన్నీ, జీడిపప్పులు కూడా వేస్తున్నాను. ఇట్లా వాటర్లో వేసేసుకోవాలి. ఇప్పుడైతే పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ కూడా నేను వేస్తున్నాను. చూసారు కదా, వాటర్లో ఇవన్నీ మనం వేసుకోవాలి. అదేవిధంగా కొత్తిమీర, పుదీనా కూడా మనము పైన యాడ్ చేసుకోవాలి. చూడండి, వాటర్లో కొత్తిమీర, పుదీనా కూడా యాడ్ చేస్తున్నాను. ఈ వాటర్లో ఇవన్నీ వేయడం ద్వారా మనకు రైస్ కూడా మంచిగా మసాలా అనేది పడుతుంది, రైస్ కూడా మంచి టేస్టీగా వస్తుంది. సరిపడా ఉప్పు కూడా వేసుకుంటున్నాము. మ్యారినేట్ చేసుకున్న మిశ్రమంలో కూడా ఉప్పు వేసుకోవాలి. మళ్ళీ రైస్కి తగ్గట్టు కూడా మనము దీంట్లో కూడా ఉప్పు వేసుకొని మీద కొంచెం ఆయిల్ వేసుకోవాలన్నమాట. ఆయిల్ వేయడం ద్వారా ఏంటంటే రైస్ అనేవి పుల్లలు పుల్లలుగా దేనికి దానికే విడివిడిగా వస్తుంది. చూడండి, నేను చెప్పినట్టయితే ఖచ్చితంగా వీడియో స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. ఇదే ప్రాసెస్లో చేసుకోండి. నేనైతే కేజీ రైస్కి కేజీ బాస్మతి రైస్ తీసుకున్నాను. అదేవిధంగా కేజీ చికెన్ తీసుకున్నాను, ఈక్వాలిటీగా తీసుకున్నాను. మీరు కూడా ఇట్లనే ట్రై చేయండి. ఇప్పుడైతే మనం ఫస్ట్ నానబెట్టుకున్నటువంటి బాస్మతి రైస్ని అయితే ఈ వాటర్ మరుగుతున్నాయి చూడండి, మరుగుతున్న ఈ వాటర్లో వేసుకోవాలి. చూడండి, వాటర్ అయితే చక్కగా మరుగుతున్నాయి. మసాలా అంతా కూడా వాటర్లో కలిసిపోయింది, మంచి స్మెల్ అయితే వస్తుంది. చూసారు కదా, ఈ ఈ నానబెట్టుకున్నటువంటి బాస్మతి రైస్ అంతటిని కూడా ఇప్పుడు మనం ఈ వాటర్లో వేసుకోవాలి. ఇప్పుడైతే మనం మ్యారినేట్ చేసుకున్నాం చూడండి ఎంత బాగుందో. ఇప్పుడైతే రైస్ అయితే సెవెంటీ పర్సెంట్ ఉడకబెట్టుకోవాలన్నమాట. అంటే ఇట్లా విరిస్తే విరిగిపోయేటట్టు చూసుకోవాలి, ఎందుకంటే మొత్తం మెత్తగా ఉడకబెట్టుకోవద్దండి, ఎందుకంటే మళ్ళీ దమ్ అవుతుంది కదా. చూడండి, ఇప్పుడు ఈ రైస్ని అంతా ఒక లేయర్ లాగా చికెన్ మ్యారినేట్ చేసుకున్న మిశ్రమం ఉంది చూడండి, దానిపైననైతే నేను వేస్తున్నాను. వీడియో చూపించినట్టు మీరు ట్రై చేయండి, పక్కా సూపర్గా వస్తుంది. ఎందుకంటే మేము టేస్ట్ చేసినాం కాబట్టి చెప్తున్నాను.
చూడండి, రైస్నంతా ఒక లేయర్ లాగా వేస్తున్నాం పైన అయితే. దీనిపైననే నెయ్యి కూడా వేస్తున్నామండి. నెయ్యి వేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుంది, స్మెల్ వస్తుంది. అవి అదేవిధంగా కొత్తిమీర అండ్ పుదీనా కూడా వేస్తున్నాం మీద. ఫుడ్ కలర్ కూడా వేసుకోవచ్చండి, మాకు నచ్చదు కాబట్టి మేము వేసుకోలేదు. అదేవిధంగా కొంచెం బిర్యానీ మసాలా వేసుకుంటున్నాను పైన చూడండి. అదేవిధంగా మనకు ధనియా పౌడర్ కూడా మీద వేస్తున్నాము. ఫుడ్ కలర్ నాకైతే నచ్చదు, అందుకే నేను వేయలేదు. ఇష్టం వేసుకుంటే కూడా కలర్ఫుల్గా ఉంటుంది. ఫ్రైడ్ ఆనియన్స్ ఇందాక మిగిలిపోయినాయి కదా, అవన్నీ కూడా మీద వేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు అలా చేసుకోండి. అలాగే లైట్గా పైన ఆయిల్ కూడా వేసుకోవాలి. ఆయిల్ వేయడం ద్వారా అన్నం కింద అడగంటకుండా మాడిపోకుండా ఉంటుంది. అలాగే మనము ఇందాక కుక్ చేసుకున్నాం చూసినావా రైస్, ఆ వాటర్ని కూడా మీద కొన్ని పోసుకోండి, మంచిగా ఉంటుంది. నేను చూపించినట్టుగా మీరు కూడా ఇలా దమ్ చేసుకోండి. ఒక క్లాత్ని తడిపి ఇట్లా చుట్టూ పెట్టుకున్నామండి మేమైతే. గంజు చుట్టూ ఇలా సెట్ చేసినాం. కొందరు పిండి కూడా పెడతారు, కానీ మేమైతే పిండి ఎక్కువ యూజ్ చేయం కాబట్టి ఇట్లా ఎప్పుడు చేసుకున్నా ఇట్లా క్లాత్ యూజ్ చేస్తాము. క్లాత్ పెట్టి దానికి తగ్గట్టు పైన కరెక్ట్గా మూత పెట్టి బరువు పెట్టండి. దానిపైన ఒక థర్టీ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఒక థర్టీ మినిట్స్ చిన్నగా సిమ్లో పెట్టేయండి. మంచిగా కుక్ అవుతుంది, దమ్ అవుతుంది, ఆవిరి అనేది బయటికి పోకుండా ఉంటుంది ఇట్లా క్లాత్ పెడితే. చూడండి, చక్కగా బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఓకేనా ఫ్రెండ్స్.